రండి రండి రండి, మీ అరుణాచల రుద్రాక్షుని పిలుపు వినండి. ఆకలి తీర్చే ఈ మహాయజ్ఞంలో మీరు కూడా భాగమవ్వండి. రండి రండి, దయగా ముందుకు రండి.
ARUNACHALA SHIVA, ARUNACHALA SHIVA,
Eight six nine four eight two eight eight two eight.
ARUNACHALA SHIVA, ARUNACHALA SHIVA, ARUNACHALA SHIVA, ARUNACHALA SHIVA, అన్నామలయార్ కరోమర.
Shri Sivamanikanth అన్నదాన చారిటబుల్ ట్రస్ట్, Yamalingam దాటిన తర్వాత గిరివలయం మెయిన్ road పాతనంది మండపం ప్రక్కన నాలుగు రోడ్ల కూడలి వద్ద, తిరువన్నామలై.
ARUNACHALA SHIVA, ARUNACHALA SHIVA, ARUNACHALA SHIVA, అన్నామలయార్ కరోమహర.
ఎనిమిది ఆరు తొమ్మిది నాలుగు ఎనిమిది రెండు ఎనిమిది ఎనిమిది రెండు ఎనిమిది. అరుణాచల మహాపుణ్యక్షేత్రములో ప్రతినిత్యం సాధువులకు, భక్తులకు మూడు పూటల అన్నదాన సేవ జరుగుతోంది. ఈ పవిత్ర సేవలో మీరు కూడా భాగస్వాములు కావాలని వినమ్రంగా.
వాంగ అన్నామలయారికి, అన్నామలయరు నమ్మనకి పెట్టేయండి.
హరోం హర హరోం హర
ఇంక వరుసగా పెట్టేయండి, ఎలా కావాలంటే అలా పెట్టేసేయండి. కానీ కానీ పెట్టేయండి, పెట్టేయండి.
దయచేసి అన్నదానం కేవలం మనుషులకే కాదు.
అన్నామలయారికి పంపండి, అశోక్ గారు పంపించేయండి.
హరోం హర
అన్నామలయారికి, అన్నామలయరు నమ్మనకి, వేల్ మురుగడికి, గణేష్ మహారాజ్కి, సాధు సంతులకి, సనాతన ధర్మానికి, జగద్గురు ఆదిశంకరాచార్యులకి, అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్ర పీఠానికి, అరుణాచల పంచలింగేశ్వర పీఠానికి, అన్నదాన ప్రభువే
హరోం హర హరోం హర హరోం హర. జై. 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 శరణమయ్యప్ప.
అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ.
సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
భారత్ మాతా కీ ఓం శక్తి పరాశక్తి ఓం శక్తి పరాశక్తి.
జై. పరాశక్తి. ఓం శక్తి పరాశక్తి ఓం శక్తి.
జై శ్రీరామ్, జై సీతారాం.
జై శ్రీరామ్. జై జై సీతారాం.
భారత్ మాతా కీ గోవిందా, లక్ష్మీ రమణ గోవిందా.
జై. గోవింద గోవింద.
భారత్ గోమాత కీ జై హింద్.
జై.
అరుణాచల శివం కరుణాచల శివం. మేము అరుణాచల దాసులం, మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. ఈ జనవరి రెండు వేల ఇరవై ఆరు మొదటి పౌర్ణమి చాలా అంటే చాలా అద్భుతంగా, చాలా ఆహ్లాదకరంగా నిన్న సాయంత్రము కరెక్ట్గా పౌర్ణమి గడియలు ప్రారంభమైన సమయంలో ప్రారంభం చేశాము. ఇప్పటి వరకు ఆపకుండా, అంతరాయం లేకుండా వేల మంది భక్తులకి ప్రసాదము, అన్న భోజనము ఈ రెండు కూడా ఏర్పాటు చేయటం జరిగింది. సుమారుగా వేల మంది భక్తులు నిన్న సాయంత్రం ఆరు గంటల నుంచి ఇప్పటి వరకు మన పీఠాన్ని సందర్శించడం జరిగింది. ఇంతటి అద్భుతంగా, ఇంతటి ఆనందకరంగా ఈ సేవ చేయి చేసుకోగలిగామంటే ముందుగా ఎందరో విశ్వాసంతో, భక్తితో శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ని విశ్వసించి వారు అందించిన దానం వల్ల ఈ యొక్క సేవ చాలా అద్భుతంగా, ఆనందంగా ముందుకు సాగింది. అలానే ఆశ్రమంలో ఉన్న సేవకులు కూడా ఒక్క వ్యక్తి, ఒక్క మనిషి ఇద్దరు వ్యక్తులు పనిచేస్తే కానీ ఈ విధంగా సేవ చేయడానికి ముందుకు తీసుకెళ్ళలేకపోయాము. దానం చేసిన దాతలందరి కుటుంబాల్లో శ్రీ అపిత కుచాంబ సమేత అరుణాచలేశ్వరుని ఆశీర్వాదాలు అందించి అందించాలని ఆశిస్తూ, అలానే ఆశ్రమంలో ఆశ్రమంలో సేవ చేస్తున్న సేవకులు కూడా ఎంతో శ్రమతో కూడుకొని రాత్రులంతా కూడా ఉండి వారు సేవను అందించడం జరిగింది. వారికి కూడా శ్రీ అపిత కుచాంబ సమేత అరుణాచలేశ్వరుని సంపూర్ణ అనుగ్రహాన్ని, ఆశీర్వాదాన్ని అందిస్తూ చాలా అంటే చాలా అద్భుతంగా ఈ సేవ సాయం నిన్న సాయంత్రం ఆరు గంటల నుంచి ఇప్పుడు వరకు అంతరాయం లేకుండా జరుగుతుంది. మూడున్నర వరకు పౌర్ణమి ఉన్నది. మూడున్నర వరకు ఈ సేవని కొనసాగించాలి అని చెప్పని మేము భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఆ శక్తిని, ఆ ప్రోత్సాహాన్ని శ్రీ అపితకుచాంబ సమేత అరుణాచలేశ్వరుడు అందించాలని కోరుకుంటూ, దాతలిచ్చే దానముతో ప్రోత్సాహము, భగవంతుడిచ్చే శక్తితో మేము ముందుకు సాగుతాము. ఈరోజు మన ఆశ్రమంలో మా హెడ్ కుక్ మాస్టరు వారి కూతురు మేఘన, చిరంజీవి మేఘనా గారిది ఈరోజు పుట్టినరోజు. వారికి కూడా శ్రీ అపితకుచాంబ సమేత అరుణాచలేశ్వరుని ఆశీర్వాదాలు అందిస్తూ, మన పీఠంలో నిత్యము మీరు చాలామంది చూస్తూనే ఉంటారు పీఠం మీద అలంకారము. అలంకారము మాతో పాటు మేము ఇక్కడ చేసే పీఠంలో ఉండే ప్రతి అలంకారం కానీ, ప్రతి పూజ కానీ మాతో పాటు నిరంతరం ఒక వైఫై లాగా వెంటాడు, వైఫై లాగా పక్కనే ఉంటూ మాకు నిరంతరము సేవ సేవ చేస్తున్న మా సాధు శ్రీకాంత్, పూజారి శ్రీకాంత్ ఈరోజు వారి పుట్టినరోజు. మీరందరూ కూడా వాట్సాప్ చాటింగ్లో వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి. వారికి కూడా శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ తరపున, ఆశ్రమంలో ఉన్న శివగణాల తరపున, దానం చేస్తున్న దాతలందరి తరపున వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు, సిరి సంపదల సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ భగవంతుడి తరపున వారి దూతగా శివదాసులంగా మా మంగళ శాసన ఆశీస్సులు అందజేస్తున్నాము. వారు ఎప్పుడూ ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటూ ఈ పీఠంలో జరిగే ప్రతి సేవలో మా ఫోన్లో వైఫై ఎలానో వారు మాతో ఉంటారని చెప్పని ఆశిస్తున్నాము. ఉండేలాగా భగవంతుడు వారికి ఆ అవకాశం కల్పించాలని చెప్పని భగవంతుడిని ప్రార్థిస్తున్నాము. అరుణాచల శివం, కరుణాచల శివం, మేము శివదాసులం, మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక్కసారి ఈ సేవను అంతరాయం లేకుండా జరగడానికి ముందుకు తీసుకువెళ్ళిన దాతలందరికీ కూడా పేరు పేరున శ్రీ అపితకుచాంబ సమేత అరుణాచలేశ్వరుని మంగళ శాసన ఆశీస్సులు అందజేస్తూ ఆశ్రమంలో సేవ చేస్తున్న సేవకుల కుటుంబాలు కూడా శ్రీ అపితకుచాంబ సమేత అరుణాచలేశ్వరుని సంపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భారత్ మాతా కీ జై, జై గోమాత, హరి ఓం, ఓం నమ శివాయ, అరుణాచల శివం, కరుణాచల శివం, హరి ఓం.
గత నూట సంవత్సరాలుగా గత ఐదు సంవత్సరాలుగా నిరంతరంగా సాగుతున్న అన్నదాన సేవ.
எல்லாருக்கும் நான் రిక్వెస్ట్ பண்றோம், வெளியே போடக்கூடாது. భోజనం చేశాక పేపర్ ప్లేట్స్ డస్ట్బిన్ లో వేయండి, రోడ్డు మీద వేయకూడదు.
ఈ మహాపుణ్యంలో మీరు కూడా భాగస్వాములు అవ్వండి. అన్నదానం పరమదానం. ఆకలి తీర్చడం మహాపుణ్యం. మీరు చేసే ప్రతి దానం మాకు శక్తి, సేవకు ప్రేరణ. దయచేసి ఈ సేవకు సహకరించండి.
రండి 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 మీ అరుణాచల రుద్రాక్షుని పిలుపు వినండి. ఆకలి తీర్చే ఈ మహాయజ్ఞంలో మీరు కూడా భాగమవ్వండి. రండి రండి దయగ ముందుకు రండి. ఖాళీ కడుపుతో వచ్చిన భక్తుడి చూపులో కనిపిస్తుంది నీలోని దేవుడే. ఒక ముద్ద అన్నం అర్పించిన క్షణమే పుణ్యమై మారే జీవన మార్గమే. చిన్నదానమే అయినా చాలు స్వామి, అది అపారమైన కరుణగా మారునే. ఆకలి అన్నది శాపం కాదయ్యా, దానంతో అది దీవెనగా మారునే. రండి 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 మీ అరుణాచల రుద్రాక్షుని పిలుపు వినండి. ఆకలి తీర్చే ఈ మహాయజ్ఞంలో మీరు కూడా భాగమవ్వండి. రండి రండి, దయగా ముందుకు రండి. మాటలేని మూగజీవి చూపే ఆశలో నీ హృదయం కరిగితే అదే సేవే. ఒక్కదానం వేల దీవెనలై నీ ఇంట వెలుగులు నింపింపెవలే. చేతులు జోడించి అడగడం కాదు, మనసు తెరిచి పంచడం సేవే. అన్నపూర్ణమ్మ చిరునవ్వులో జీవితార్థం కనిపించే ఘడియే. రండి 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 మీ అరుణాచల రుద్రాక్షుని పిలుపు వినండి. ఆకలి తీర్చే ఈ మహాయజ్ఞంలో మీరు కూడా భాగమవ్వండి. రండి రండి, దయగా ముందుకు రండి. ఒక్కరు ఆకలితో ఉండగా స్వామి, నిద్రపోవడం ఎలా చెప్పునాథా? మన చేతుల ద్వారా నీవే పంచితే అన్నమే అవుతుంది అమృతధార. అన్నదానం పరమదానం, అన్నవాక్యం సత్యమయ్యే వేళ ఈ సేవలో నన్ను నిలుపు స్వామి, నీ కరుణలో నన్ను కలుపు నాథా. ఆకలి తీరే ప్రతి ముద్దలో నీ దయ ప్రవహించాలి. మహాయజ్ఞం ఆగకుండా నిత్యం సాగాలి.